అందరికీ నమస్కారం. మీ మా Womens special ఛానల్కి శుభస్వాగతం. నేను మీ గాయత్రి వాడ్రేవు. మరి కార్తీక మాసంలోని పదహారవ రోజు ఆచరించవలసిన నియమాల గురించి తెలుసుకుందాము. ఈరోజు చేయవలసినటువంటి దానము ఏమిటి, ఏ దైవాన్ని ఆరాధించాలి, ఏ మంత్రాన్ని పఠించాలి, ఏ ఆహార వస్తువుల్ని నిషేధించాలి, తద్వారా మనకు కలిగేటటువంటి శుభ ఫలితాలు ఏమిటి అనే విషయాల గురించి తెలుసుకుందాము. ఈరోజు దానము చేయవలసినటువంటి వస్తువులు నెయ్యి మరియు దక్షిణతో కూడినటువంటి తాంబూలము బ్రాహ్మణోత్తములకు దానముగా ఇవ్వడము మంచిది. మరియు స్తోమత కలిగిన వారు బంగారాన్ని పేద బ్రాహ్మణులకు దానముగా ఇవ్వడం ద్వారా మంచి ఫలితాలు సిద్ధిస్తాయి అని చెప్పడం జరుగుతోంది. మరి ఈరోజు మనం పూజించవలసినటువంటి దైవము అగ్నిదేవుడు. అగ్నిదేవుడిని మనము ఓం స్వాహాపతయే జాతవేదసే నమః, ఓం స్వాహాపతయే జాతవేదసే నమః ఈ మంత్రంతో వీలైనన్ని సార్లు ఆరాధించడం ద్వారా మనకు తేజోవృద్ధి మరియు పవిత్రమైన భావనలు సిద్ధిస్తాయి. మరి ఈరోజు నిషేధించవలసిన ఆహార పదార్థాలు ఉల్లి, ఉసిరి, చద్ది ఎంగిలి. ఈ వస్తువులను స్వీకరించకుండా ఉండడము మంచిది. మరి కార్తీక పురాణంలోని కార్తీక మహత్యాన్ని తెలిపేటటువంటి పదహారవ అధ్యాయాన్ని తెలుసుకుందాము. ఈ పదహారవ అధ్యాయము స్తంభదీప ప్రభావము. ఈ స్తంభదీప ప్రభావము గురించి వశిష్ఠ మహాముని జనక మహర్షితో ఈ విధముగా చెప్పుచున్నారట. రాజా, కార్తీక మాస వ్రతమును చేయనివాడు కల్పాంతము వరకు నరకములను పొందును. మరి ఈ కార్తీక మాసమంతయు కూడా ఈ నెల రోజులు విప్రులకు తాంబూలము దానము చేసినచో తర్వాత జన్మలలో సామ్రాజ్యాధిపతి అగును. ఈ కార్తీక మాస వ్రతము పూర్తిగా చేయలేకపోయినచో ప్రతిదినము కూడా విష్ణు సన్నిధిలో ఒక్క దీపము వెలిగించినచో పాపములన్నీ కూడా నశిస్తాయి. మరియు సంతానము కోరువారు కార్తీక పౌర్ణమి నాడు సూర్యుణ్ణి ఉద్దేశించి నదీ స్నానము దానములు చేసినచో వారి కోరికలన్నీ కూడా తీరుతాయి అని చెప్తూ ఇంకా ఈ కార్తీక మాసం యొక్క విశిష్టతను కూడా ఈ ఈ రకంగా చెప్తున్నారట. ఈ మాసంలో హరి సన్నిధిలో దక్షిణ తాంబూలాలతో కూడిన ఒక కొబ్బరి బొండమును, అనగా కొబ్బరి యొక్క పైన డొక్క ఒలవకుండా డొక్కతో ఉన్నటువంటి కొబ్బరికాయను దానము చేసినచో వారి సంతానానికి ఆరోగ్య ఐశ్వర్యములు వృద్ధి చెందుతాయి.
మరి విష్ణు మందిరము ఎదుటగా స్తంభదీపము అనగా ఆకాశదీపం పెట్టినచో ఆ పుణ్యము ఎంత అనేది మనము చెప్పలేము. మరియు ఆ దీపమును చూసిన వారికి పాపములన్నీ కూడా నశిస్తాయి. ఈ దీపము పెట్టుటకు ఒక రాతి స్తంభము లేదా కొయ్య స్తంభమును గాని ఎన్నుకోవచ్చును. రాజా, ప్రమిదలలో ఆవు నెయ్యి పోసి దానిలో కొద్దిగా వరిధాన్యము నువ్వులు కూడా వేసి ఒత్తిని వెలిగించి స్తంభమునకు వేలాడదీయవలెను. ఇలా చేసినవాడు శ్రీహరికి ప్రేమపాత్రుడగుతాడు. ఇది తెలియచేయుటకు ఒక కథ ఉన్నది అని వశిష్ఠ మహాముని జనక మహారాజుకి ఈ కథని ఈ రకంగా చెప్తున్నారట. దీపస్తంభము అనే ఒక స్తంభము బ్రాహ్మణుడుగా అయిన కథ ఉంది, దాన్ని మీకు వివరిస్తాను మహారాజా, శ్రద్ధగా ఆలకించండి అని చెప్పి చెప్తున్నారట. మహాముని అయినటువంటి మాతంగుని యొక్క ఆశ్రమంలో ఒక విష్ణు దేవాలయం ఉన్నది. కొందరు మునులు కార్తీక మాస వ్రతము చేయుటకు అక్కడికి వచ్చి విష్ణువును పూజిస్తూ ఉండేవారు. భక్తితో దీపములు కూడా వెలిగిస్తూ ఉండేవారు. వారిలో ఒక ముని తక్కిన వారందరినీ చూసి, మునులారా, కార్తీక మాసంలో శివుని ఎదుట గాని అలాగే హరి ఎదుట గాని సాయంకాలం వేళ స్తంభదీపం పెట్టినచో విష్ణులోక ప్రాప్తి కలుగును. కావున ముని ఒక స్తంభమును సంపాదించి దీపము పెడదాము అనగా మునులందరూ కూడా దానికి సమ్మతించినారట. ఆ విష్ణు మందిరమునకు కొద్ది దూరంలో కొమ్మలు లేని మోడు వంటి ఒక చెట్టు కనిపించిందట. అప్పుడు ఈ మునులందరూ కలిసి దానిని కొట్టి తెచ్చి వారు దీపస్తంభముగా నిలబెట్టి సాయంకాలం వేళ యథావిధిగా ప్రమిదలలో నెయ్యి పోసి ధాన్యము నువ్వులు వేసి దీపము వెలిగించి స్తంభమునకు వేలాడదీశారట. ఇలా ఉండగా గుడిలో కూర్చుండి హరినామము చేయుచూ ఉండగా బయటకు వచ్చి చూడగానే అక్కడ ఒక వింత శబ్దము చటచ్చటచ్మని ఒక శబ్దము వినిపించిందట. ఆ శబ్దము వినిపించగానే స్తంభము పడిన చప్పుడు కూడా వారికి వినబడగా వారందరూ కూడా అది ఏమిటా అని చూడడానికి బయటికి వచ్చినారట. అక్కడ పగిలి పడిన స్తంభము నుండి ఒక బ్రాహ్మణుడు బయటకు వచ్చి నిలబడము ఈ మునులందరూ కూడా గమనించినారట. ఇది గమనించిన ఆ మునులందరూ కూడా వానిని చూసి చాలా ఆశ్చర్యపడి, ఓయి, నీవెవరువు, ఎందుకు ఈ వృక్షరూపంలో ఇన్నాళ్ళు ఉన్నావు చెప్పు అని అడగగా అతడు మునులకు నమస్కరించి ఈ విధంగా చెప్తున్నాడట.
ఓ మునీంద్రులారా, నేను పూర్వము ఒక బ్రాహ్మణుడను, అయితే ఒక రాజ్యమునకు అధిపతిని, ధనములు చతురంగ బలములు సమస్త సంపదలు కలిగిన వాడను. కానీ నా మనసు చాలా దుష్టమైనది. వేదశాస్త్రములు ఎప్పుడూ చదవలేదు, ఏనాడునూ కూడా విష్ణు కథలను వినలేదు. మనసు చాలా దుష్టమైన పనులను చేస్తూ ఉండేది. మరి ఎప్పుడూ కూడా నేను ఏ తీర్థయాత్రలు కూడా చేయలేదు, దాన ధర్మములను ఆచరించలేదు. వేదశాస్త్ర పండితులను చిన్న పీటల మీద కూర్చుండబెట్టి నేను మాత్రం పెద్ద పీట మీద కాళ్ళు చాపుకొని కూర్చుండెడివాడను. ఆ వేదశాస్త్రములు తెలిసినటువంటి పండితులకు ఏనాడు కూడా స్వాగత సత్కారములు చేయలేదు. అంతేకాక వారిని ఏనాడు కూడా ధనమునను ఇచ్చి సంతోషపెట్టలేదు. పాపం వారందరూ కూడా నేను ఏదో ఇచ్చేదనని నా దగ్గరికి వచ్చేదివారు. వారికి సరే ఏదో ఒకటి ఇస్తాను అని చెప్పి మభ్యపెడుతూ ఉండేటివాడను. అంతేకాక వారికి ధనము ఇవ్వకపోవడమే కాకుండా వారి దగ్గర ఉన్న ధనాన్ని కూడా నేను స్వీకరిస్తూ ఉండేవాడిని. పుణ్యకాలంలో యందు కూడా నేను వారికి దానం ఇచ్చేవాడిని కాను. ఒకవేళ ఇచ్చినను వస్తువులే కానీ దక్షిణ రూపేణా ఎప్పుడూ ఏమీ ఇవ్వలేదు. పైగా వారి వద్దనున్న ద్రవ్యము మొత్తం కాజేసి నేను ఉపయోగించుకొనేవాడను. ఇట్లు అకృత్యములన్నీ చేయుచు చివరికి ఒకరోజు మరణించి తిని. చాలా కాలము నరక యాతనలను అనుభవించి యాభై రెండు వేల సార్లు కుక్కగాను, పదివేల సార్లు కాకిగాను, మరియు పదివేల సార్లు తొండగాను, పదివేల సార్లు మలములోని పురుగులగాను జన్మించి ఆ పైన కోటి సార్లు వృక్షమునై పుట్టినాను. ఇన్ని జన్మలెత్తినా కూడా పాపాత్ముడైన నాకెప్పుడూ కూడా విముక్తి అనేది కలగలేదు. మరి ఈరోజు కారణమేమో తెలియదు కానీ నాకు ఈ జన్మ నుండి విముక్తి కలిగి మళ్ళీ బ్రాహ్మణ జన్మ అనేది కలిగినది. మీ దర్శనం వలన నాకు పూర్వస్మృతి కలిగి నా చరిత్ర మీకు చెప్పుచున్నాను అని తన కథను చెప్పగా మునులందరూ కూడా చూసి, నీవు వృక్షముగా పుట్టి విష్ణువునకు పెట్టు ఆకాశ దీపమునకు స్తంభముగా ఉపయోగపడితివి. అందుచేత నీవు సర్వ పాపముల నుండి కూడా విముక్తి కలిగి పూర్వరూపము వచ్చినది. కార్తీక మాసములో స్తంభదీపము పెట్టిన వారికిని చూచిన వారికి కూడా పరమ పుణ్యము కలుగును కదా.
ఆ దీపమును చూచుటే కాదు, దానిని నీవు మోసితివి కనుక నీకు పాప విముక్తి అయినది అని మునులు చెప్పగా విని ఆ పురుషుడు, మునిలారా, దేని వలన మోక్షము కలుగుతుంది? దేని వలన జన్మబంధములు కలుగుతాయి? ఏ పుణ్యములు చేసినా ఏ కర్మబంధాలు తొలుగుతాయి? దయచేసి నాకు తెలియచేయండి అని అడుగగా, అప్పుడు మునులందరూ కూడా అతనికి ఈ విషయాలు చెప్పడానికి మునులందరూ కూడా అంగీరసుణ్ణి ప్రోత్సహించినారట. మరి ఇది పదహారవ అధ్యాయము సంపూర్ణము. మా వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.